Welcome to our channel. ఈ వీడియో అయితే చాలా ప్రత్యేకంగా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. అండ్ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా నిజంగా ఒక మంచి వీడియో చేశాను అన్న ఒపీనియన్ అయితే నా మీద కలుగుతుంది. సో టాపిక్లోకి వెళ్ళే ముందు భయ్యా, విజయవాడలో ఉన్న టెంపుల్స్ తిరిగి తిరిగి ఇంకా వేరే కొత్తగా ఏదైనా టెంపుల్కి వెళ్దాం, మన దీక్ష కూడా అయిపోవస్తుంది, ఇంకా పద్దెనిమిది రోజులే ఉన్నది అని చెప్పి మా స్వామిని ఏదైనా టెంపుల్, మంచి టెంపుల్ చూడు స్వామి, దగ్గరలో ఉన్నది, పొద్దున్నే వెళ్దాము, చల్లటి వాతావరణం, మంచు పడుతుంది కాబట్టి అని అంటే, సో వేటపాలెంలో ఉన్న శివాలయానికి వెళ్దాం స్వామి అని అంటే బయలుదేరామండి. మన అమరావతి కట్టమించి వెళ్ళాలన్నమాట. సో వెళ్తుంటే ఉన్న ప్లేసెస్ కానీ, పక్కన పొలాలు, ఇటు పక్కన రైట్ సైడ్లో కృష్ణానది, అద్భుతంగా పొద్దున్నే మంచు పడుతుంది, అద్భుతంగా అనిపించింది. సో శివాలయంలో యాక్చువల్లీ ఏంటంటే సాధారణ దేవాలయంలో కన్నా మనం దర్శించే విధానం వేరుగా ఉంటుందని చెప్తూ ఉంటారు. అందుకే శివాలయం దర్శిస్తే అందరు దేవుళ్ళని దర్శించినట్టే అని కూడా చెప్తూ ఉంటారు. శివాలయంలో ఉండే శివలింగానికి మొత్తం ఐదు ముఖాలు ఉంటాయి అంటండి. అందులో నాలుగు ముఖాలు నాలుగు దిక్కులను చూస్తుంటే ఐదో ముఖం ఉద్భముఖమై ఆకాశం వైపు చూస్తూ ఉంటుందంట. నేనైతే ఎప్పుడు చూడలేదు అది. మీలో కనుక ఇలా ఇటువంటి శివాలయాన్ని ఎవరైనా చూసుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఐదు పే ఐదు ముఖాలకి ఐదు పేర్లు నిర్దేశించబడతాయి అంటండి. అందుకే శివాలయంలో ఏ దిక్కును కూర్చొని అయినా కూడా పూజ చేసుకోవచ్చంట. శివాలయాలు అన్నిటిలో అత్యంత మహిమ కలిగినది, కోరిన కోరికలు తీర్చేది పశ్చిమ ముఖమైన పశ్చిమ ముఖానికి ఉన్న శివాలయం అంట. అంటే జనరల్గా తూర్పు వైపు పడమర వైపు దర్శనమిస్తూ ఉంటారు కదా. సో ఇక్కడ ఏంటంటే పశ్చిమంగా ఉండే శివాలయంలో మనం కోరిన కోరికలు తొందరగా నెరవేరుతూ ఉంటాయంట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి, స్ఫటికలింగం ఉన్నది లోపల. సో నేను అనుకోకుండా వెళ్ళడం వల్ల నేను అంత అన్నిటినీ నేను అంత గ్రహించలేకపోయాను. సో వీడియోలో అయితే సాధ్యమైనంతవరకు మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. అలానే మెయిన్ ఏదైతే గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని నేను వీడియో తీద్దామని ప్రయత్నిస్తుంటే అలంకారం చేస్తున్నారు. అప్పుడు తీస్తూ ఉంటుంటే అక్కడ ఏదైతే పూజారులు ఉంటారో వాళ్ళు వద్దని చెప్పి చెప్పడంతో నేను దాన్ని అంత ఫోకస్గా చేయలేకపోయాను. బట్ కానీ కొంతవరకు నేను వీడియో తీశాను. అది కూడా మీరు దర్శనం చేసుకొని మంచిగా మీ యొక్క కోరికలను కోరుకోండి, మంచి జరిగిద్దని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అలానే ఇక్కడ మెయిన్గా నాగప్రతిష్టలు అండి. నాగప్రతిష్టలుతో పాటు ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి ఉన్నది, వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నది. అలానే ఆది శంకరాచార్యులు, తర్వాత సాయిబాబా, షిరిడి సాయిబాబా, కాలభైరవుడు, తర్వాత రాహుకేతువుకు సంబంధించినటువంటి నాగబంధం. ఇలా చూసుకుంటే లోపలికి వెళితే ఇది లేదు అనే విధంగా అన్ని రకాల టెంపుల్స్ అనేది లోపల ఉన్నాయండి. సో విజయవాడలో ఉన్న వాళ్ళకి చాలామందికి కూడా ఈ టెంపుల్ తెలియకపోవచ్చని నేను అనుకుంటున్నాను. నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను వినటము చూడటం కూడా ఇదే మొదటిసారి. ఇంతకుముందు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్గా కామెంట్ అండ్ లైక్ చేయండి. అండ్ ఈ వీడియో మీద ఏదైనా ఒపీనియన్ ఉంటే కనుక తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి నాకు చాలా ఉపయోగపడుతుంది. అండ్ కోటిలింగాలండి, ఇప్పటిదాకా నేను కోటిలింగాలు అనేది ఎక్కడ చూడలేదు. ఫోన్లో, ఫోటోల్లో, వీడియోల్లో చూడటమే. ఫస్ట్ టైం నేను లైవ్లో ఎక్స్పీరియన్స్ చేశా. అసలు చాలా అద్భుతంగా అనిపించింది. నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ చూసుకున్నట్టయితే ఇదే మెయిన్ గర్భగుడి శివాలయం. స్వామియే శరణమయ్యప్ప, ఓం నమః శివాయ.